Friends, welcome to our YouTube channel. Nenu Mee Telangana Dsc abbai. Friends, మనం ఇప్పుడు సైకాలజీలో ఉన్నటువంటి యత్నదోష పద్ధతి, అంతర్దృష్టి అభ్యసనం మధ్య గల భేదాలను చూద్దాం ఫ్రెండ్స్. మొదటగా చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి, అదేవిధంగా అంతర్దృష్టి అభ్యసనం. యత్నదోష అభ్యసనం ఈఎల్ థార్న్డైక్ ప్రతిపాదించాడు. ఎవరు ఫ్రెండ్స్? యత్నదోష పద్ధతి ఈఎల్ థార్న్డైక్ ప్రతిపాదించాడు. అదేవిధంగా అంతర్దృష్టి అభ్యసనంను కోహెలర్ ప్రతిపాదించాడు. అంతర్దృష్టి అభ్యసనంను కోహెలర్ ప్రతిపాదించడం జరిగింది. యత్నదోష పద్ధతి చూడండి ఫ్రెండ్స్, థార్న్డైక్ పిల్లిని పజిల్ బాక్స్లో ఉంచి ప్రయోగాన్ని నిర్వహించాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, థార్న్డైక్ ఏం చేశాడు ఫ్రెండ్స్? పిల్లిని పజిల్ బాక్స్లో ఉంచి ప్రయోగాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, అంతర్దృష్టి అభ్యసనంలో చూడండి ఫ్రెండ్స్, కోహెలర్ ఏం చేశాడు? మానవుని మెదడుతో సారూప్యత ఉన్న చింపాంజీపై ప్రయోగాన్ని నిర్వహించాడు. ఇతడు ఏం చేసిండు ఫ్రెండ్స్? చింపాంజీని తీసుకున్నాడు ఫ్రెండ్స్. చింపాంజీ పైన ప్రయోగాలు అనేవి నిర్వహించడం జరిగింది. చింపాంజీ మానవుడు దాదాపు ఒకే విధంగా సమానంగా ఉండడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి. యత్నదోష అభ్యసనం సరళమైన అభ్యాసం. యత్నదోష అభ్యసనం సరళమైన అభ్యసనం, ఎందుకంటే పదే పదే అభ్యసనం చేయడం ద్వారా అభ్యసించవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి అనేది సరళమైనది ఫ్రెండ్స్, ఎందుకంటే పదే పదే ఒకసారి తప్పు జరిగినా మరోసారి చేస్తూ, అదేవిధంగా మళ్ళీ తప్పు జరిగినా మళ్ళీ చేస్తూ మళ్ళీ చేస్తూ ఇదే విధంగా పదే పదే చేస్తూ నేర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని లోపల యత్నదోష అభ్యసనం లోపల. అదేవిధంగా అంతర్దృష్టి అభ్యసనం చూడండి ఫ్రెండ్స్, అంతర్దృష్టి అభ్యసనం సంక్లిష్టమైనది. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, అభ్యాసకుడి ప్రజ్ఞ, వివేచనం, సమస్య పరిష్కారం అవసరం. అభ్యాసకునికి ప్రజ్ఞ అవసరము, వివేచన అవసరము, సమస్య పరిష్కారం కావడం అనేవి అవసరం ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి చూడండి ఫ్రెండ్స్. యత్నదోష పద్ధతిలో అభ్యసనం క్రమంగా నెమ్మదిగా కొనసాగుతుంది. యత్నదోష అభ్యసనం లోపల అభ్యసనం అనేది క్రమంగా నెమ్మదిగా కొనసాగడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, అంతర్దృష్టి అభ్యసనం లోపల అంతర్దృష్టి అభ్యసనం మెరుపులాగా మెరిసే ఆలోచనల వల్ల తటాలున జరుగుతుంది. అంతర్దృష్టి అభ్యసనం లోపల మెరుపులాగా మెరిసే ఒక ఆలోచన వల్ల అభ్యసనం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కోహెలర్ నిర్వహించినటువంటి చింపాంజీ ప్రయోగంలో చూడండి ఫ్రెండ్స్, రెండు కర్రలను ఉపయోగించడం జరిగింది ఫ్రెండ్స్. రెండు కర్రలను ఒక గది లోపల ఉంచి అదేవిధంగా అరటిగెలను అందుకోవడానికి ఆ చింపాంజీ ఏం చేసింది ఫ్రెండ్స్, ఒక కర్రను విడివిడిగా ఉపయోగించడం వల్ల అది దాని యొక్క లక్ష్యాన్ని చేరుకోలేదు. అంటే అరటి గెలను అనేది అది అందుకోలేకపోయింది. అదేవిధంగా రెండింటిని ఉపయోగించింది ఫ్రెండ్స్. కొన్ని సందర్భాలు తప్పులు చేస్తూ చేస్తూ తటాలున ఒక మెరుపు లాంటి ఒక ఆలోచన వచ్చి అదేం చేసింది ఫ్రెండ్స్, రెండు కర్రలను ఉపయోగించి అరటి గెలను అందుకోవడం అనేది జరిగింది. ఇటువంటి మెరుపు లాంటి ఆలోచన వల్ల ఇదేం చేసింది ఫ్రెండ్స్, చింపాంజీ తన యొక్క అభ్యసనాన్ని అనేది మెరుగుపరచుకోవడం జరిగింది. అంతర్దృష్టి అభ్యసనంలో చూడండి ఫ్రెండ్స్, అభ్యాసకుడు అనేక ప్రయత్నాలు చేయాలి. ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ దోషముల సంఖ్య తగ్గుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి లోపల అభ్యాసకుడు అనేక ప్రయత్నాలు చేయాలి. అంటే ఒక ప్రయత్నంలో సాధ్యం కాకపోయినా మరొక ప్రయత్నంలో అయినా సాధ్యం కావచ్చు అని ఇలా అనేక ప్రయత్నాలు చేస్తూ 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 అభ్యసనం అనేది కొనసాగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంతర్దృష్టి అభ్యసనం లోపల ఖచ్చితమైన ఒక ప్రయత్నం వల్ల అభ్యసనం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంతర్దృష్టి అభ్యసనం లోపల మెరుపులాగా ఒక ఆలోచన వచ్చింది కదా ఫ్రెండ్స్, దాని ఒకదాని వల్లనే అభ్యసనం అనేది మెరుగుపరుచుకోవడము అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం మానుకోగానే నైపుణ్యాన్ని మర్చిపోయే అవకాశం ఉంది. అభ్యసనము మానుకోగానే నైపుణ్యాన్ని అనేది మర్చిపోయే అవకాశం ఉంటుంది. అంతర్దృష్టి అభ్యసనంలో చూడండి ఫ్రెండ్స్, అభ్యసనం అవగాహనపై ఆధారపడటం వల్ల స్థిరంగా ఉంటుంది. అభ్యసనం అనేది అవగాహనపై ఆధారపడటం వల్ల స్థిరంగా ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి లోపల చూడండి ఫ్రెండ్స్, యత్నదోష అభ్యసనం నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. యత్నదోష అభ్యసనం అనేది ఏంటి ఫ్రెండ్స్, నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా అంతర్దృష్టి అభ్యసనం చూడండి ఫ్రెండ్స్, అవగాహన, వినియోగం మొదలైన లక్ష్యాలను సాధించడానికి దోహదపడుతుంది. అవగాహన, వినియోగం మొదలైన లక్షణాలను సాధించడానికి దోహదం అనేది చేస్తుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి నిర్దిష్ట భాగాలు అధ్యయనం చేయడానికి ఉపయోగపడుతుంది. నిర్దిష్టమైనటువంటి భాగాలను అధ్యయనం చేయడానికి యత్నదోష పద్ధతి ఉపయోగపడుతుంది. అంతర్దృష్టి అభ్యసనం చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంశాలు వాటిలోని భాగాలు అర్థవంతంగా అభ్యసించడానికి అంతర్దృష్టి ఉపయోగపడుతుంది. అంతర్దృష్టి చూడండి ఫ్రెండ్స్, మొత్తం వాటి లోపల ఉన్నటువంటి అన్ని అంశాలు వాటిలోని భాగాలు అర్థవంతంగా ఒకటికి తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి అర్థవంతంగా నేర్చుకోవడానికి, అభ్యసించడానికి అంతర్దృష్టి అభ్యసనం అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి లోపల చూడండి ఫ్రెండ్స్, అభ్యాసకుడు బట్టి విధానం ద్వారా అభ్యసిస్తాడు. అభ్యాసకుడు బట్టి విధానం ద్వారా అంటే చూడండి ఫ్రెండ్స్, దాన్నే చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల, మళ్ళీ మళ్ళీ ఒకటే పని చేయడం వల్ల నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఇది బట్టి విధానం ద్వారా అభ్యసించడం జరుగుతుంది. అంతర్దృష్టి అభ్యసనంలో చూడండి ఫ్రెండ్స్, అభ్యాసకుడు తార్కికంగా ఆలోచించి అభ్యసిస్తాడు. అభ్యాసకుడు ఏం చేస్తాడు ఫ్రెండ్స్, అన్ని పరిస్థితులను అవగాహన చేసుకొని దానికి ఆలోచన జోడించి పని అభ్యసించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్.
అభ్యాసకుడు యాంత్రికంగా అర్ధరహితంగా అభ్యసిస్తాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష పద్ధతి లోపల యాంత్రికంగా ఒక యంత్రంలాగా అంటే మళ్ళీ మళ్ళీ చేయడం, అదే చేయడం, అదే చేయడం, వేరే దాని వైపు మరలకుండా అదే చేయడం, అదే చేయడం వల్ల అది ఒకటి నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అర్ధరహితం ఫ్రెండ్స్, అది అర్థవంతంగా ఉన్నా అర్ధవంతంగా లేకపోయినా దాన్ని చేయడం వల్ల నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఇందులోపల అభ్యాసకుడు అర్థవంతంగా అభ్యసించడం అనేది జరగదు ఫ్రెండ్స్. అంతర్దృష్టి అభ్యసనం చూడండి ఫ్రెండ్స్, అభ్యాసకుడు ఆలోచించి వివేచించి అభ్యసిస్తాడు. అంత అభ్యాసకుడు ఏం చేస్తాడు ఫ్రెండ్స్, పరిస్థితిని మొత్తము తన ఆధీనంలోకి తెచ్చుకొని ఆలోచించి వివేచించి ఏది ఏ విధంగా చేయాలని ఆలోచించి అభ్యసించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, యత్నదోష అభ్యసన సిద్ధాంతం. ఇది చిన్నపిల్లల్లో బాగా వికసిస్తుంది. ఇది చిన్నపిల్లల లోపల బాగా వికసించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు చూడండి ఫ్రెండ్స్, ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు అది ఎన్నిసార్లు అయినా వాళ్ళు మళ్ళీ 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 చేస్తూ చేస్తూ సక్సెస్ అనేది కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అంతర్దృష్టి అభ్యసనం లోపల ఇది వయోజనుల్లో ఎక్కువ ఉపయోగపడుతుంది. ఇది వయోజనుల్లో ఎక్కువ ఉపయోగపడుతుంది. ఇది యత్నదోష పద్ధతి పిల్లల్లో బాగా వికసిస్తుంది. అంతర్దృష్టి అభ్యసనం వయోజనుల్లో ఎక్కువగా ఉంటుంది. యత్నదోష పద్ధతి చూడండి ఫ్రెండ్స్, ఇది అభ్యాసంపై ఆధారపడి ఉంటుంది. ఇది అభ్యాసంపై ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అంతర్దృష్టి అభ్యసనం. దీనికి అభ్యాసం అవసరం ఎక్కువ ఉండదు. దీనికి అభ్యాసం అవసరం అనేది ఎక్కువగా ఉండదు. ఎందుకంటే మెరుపు లాంటి ఒక ఆలోచన వల్లనే అభ్యాసం అనేది జరగడం జరుగుతుంది. యత్నదోష పద్ధతి చూడండి ఫ్రెండ్స్, దీనిలో అంతర్దృష్టికి ఆస్కారం లేదు. దీని లోపల అంతర్దృష్టికి ఆస్కారం అనేది లేదు. అదేవిధంగా అంతర్దృష్టి అభ్యసనంలో చూడండి ఫ్రెండ్స్, దీని లోపల కొంత యత్నదోష పద్ధతికి అవకాశం ఉంటుంది. దీని లోపల కొంత యత్నదోష పద్ధతికి అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా అంటే చూడండి ఫ్రెండ్స్, మనము ఆ ఒక చింపాంజీని ఒక గది లోపల బంధించి అరటిపళ్ళ గిల్లకు పైన ఉన్నటువంటి మీటకు తగిలించి దానికి రెండు కర్రలను ఉంచినప్పుడు కొన్ని ప్రయత్నాలు చేస్తుంది ఫ్రెండ్స్. మొదటిసారి మొదటి కర్రను ఉపయోగిస్తుంది, రెండవసారి రెండవ కర్రను ఉపయోగిస్తుంది. వాటిని రెండు కలిపి ఉపయోగించినప్పుడు మాత్రమే దాని యొక్క లక్ష్యాన్ని చేరుకోవడం జరుగుతుంది కదా ఫ్రెండ్స్. అదేవిధంగా చిన్న చిన్న తప్పులు అంటే కొన్ని కొన్ని యత్నాలు చేస్తూ నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి అంతర్దృష్టి అభ్యసనంలో ఏముంటుంది ఫ్రెండ్స్, కొంత యత్నదోష పద్ధతికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతటితో యత్నదోష పద్ధతి అంతర్దృష్టి అభ్యసనం మధ్య ఉన్నటువంటి తేడాలు భేదాలు అయిపోయాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వీటి నుండి ఒక మార్క్ రావడానికి అవకాశం ఉంటుంది. వీటిని ఖచ్చితంగా నేర్చుకోవాలి. వీటిని అనే కాదు ఫ్రెండ్స్, సైకాలజీలో ఉన్నటువంటి ప్రతి పార్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఎగ్జామ్ లోపల అడిగేటటువంటి ప్రశ్నల సరళి అనేది రోజు రోజుకు మారుతూ ఉంది ఫ్రెండ్స్. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చదువుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇంపార్టెంట్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్. మొత్తం మన కంటెంట్ పైన మొత్తం పూర్తి అవగాహన ఉంటే ప్రశ్న ఏ విధంగా ఇచ్చినా కూడా మనం దానికి సరైనటువంటి ఆన్సర్ చేయగలుగుతాము. మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ప్రతి అంశాన్ని కూలంకుషంగా 1కి 2 సార్లు చదువుకోవడం అనేది జరగాలి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే మనము పూర్తి స్థాయిలో సక్సెస్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్.